హాయ్ అందరికీ, నేను మొన్న అమలాపురం వెళ్ళాను. అప్పుడు మా ఆంటీ వాళ్ళ ఇంటికి ఒక ఆటో వచ్చింది. వాటర్ డబ్బాలు ఉంటాయి కదా, ఆటో వచ్చిందనమాట. ఆటో మీద అయితే నిన్ను కూర్చోబెట్టింది మా అక్క. అసలు భలేగుందనమాట. ఆటో అంకుల్ చూడండి చెక్కేసుకున్నాడు, నేనేమో పడిపోతున్నాను. పర్వాలేదు డ్రైవ్ చేద్దాం ఏదోలాగా అనేసి డ్రైవ్ చేస్తున్నాను అనమాట. రండి, ఎవరైనా ఆటో ఎక్కాలనుకుంటే రండి, నేను ఫ్రీగానే తీసుకెళ్తాను. నాకు ఓన్లీ సబ్స్క్రైబ్ ఇస్తే చాలు, నేను ఫ్రీగా తీసుకెళ్ళిపోతాను. ఎక్కడైనా మీరేం భయపడకండి, నేను ఆటో నడపడం యూట్యూబ్ లో చూసాను, బాగా నడుపుతాను. అక్క నువ్వేం భయపడకు, రా అక్క, నిన్ను ఎక్కించుకుంటాను నేను ఆటో. రా అక్క, నేను నడుపుతాను, మన ఇద్దరము కూర్చుని అలా షికారుకు వెళ్దాము. త్వరగా రా అక్క, ఇంకా ఎవరైనా నీ ఫ్రెండ్స్ ఉంటే పిలు, నేను అందరినీ ఎక్కించుకుని ఆటోలో తీసుకెళ్తాను. అమలాపురం అంతా తిరిగి వచ్చేద్దాము, త్వరగా రండి అక్క. నేను ఎక్కిన ఆటో చూసారా, దండ కూడా వేశారు. ఆటో అన్నయ్య అయితే భలే ఉంది, భలే కూర్చోవాలనిపిస్తుంది నాకు. మీరందరూ వస్తే నేను అలా రౌండ్ వేసి వస్తాను, మా ఫ్రెండ్స్ కూడా అందరినీ పలకరించుకుని వస్తాను. రాక్క, డోర్ వేసేస్తున్నావు, సర్లే నేను ఒక్కడే వెళ్ళొచ్చేనా, నువ్వు వస్తావా? ఇంకా ఎవరన్నా ఉంటే అందరినీ ఎక్కించు ఆటో, నేను బాగానే తీసుకెళ్తాను, నాకేమీ టెన్షన్ ఉండదు. మీరు రండి, నాకు డ్రైవింగ్ బాగా వచ్చు. నేను నొక్కడమే కదా అది, నొక్కేసి తీసుకెళ్ళిపోతాను. రోడ్డు స్ట్రైట్ గా చూసుకుంటే అదే వెళ్ళిపోతుంది. ఆటో అయితే భలే ఉంది, కొత్త ఆటో, దండ కూడా వేసాడు ఆటో అన్నయ్య, చెక్కేసాడు దాని మీద కూర్చోడానికి. అక్క నీకు నాకు సరిపోతుంది, ఆ చెక్క అయితే సరిపోతుంది కదా, త్వరగా రా ఎక్కు. అలా చూస్తావేంటక్క, ఎక్కేసయ్యి. నన్ను దింపేస్తావా? పర్వాలేదు రాక్క, ఆటో మీద తిరుక్కుని వద్దాము. ఇంకా ఎవరైనా ఉంటే తీసుకురా. ఆంటీ వదిలే, ఆంటీ పెద్దోళ్ళు ఎందుకు, పిల్లలుంటే తీసుకురా, మనం అలా ఎంజాయ్ చేసేయచ్చు తీసుకుని. దింపకక్క నన్ను, ఆటో మీద తిరుగుదాం రండి. అయ్యో అక్క చెప్పిన మాటేను, నన్ను ఆటో దింపేస్తావు. సర్లే ఉండు, అక్కడ టాయిలెట్ పోసుకుని వచ్చేస్తాను, మళ్ళీ ఇంట్లోకి వెళ్తే నన్ను బయటకు తీసుకురారు. ఉండక్క నా వెనకాల రా, మళ్ళీ ఏమన్నా కుక్కలు వచ్చేస్తాయి. సర్లే ఎత్తుకుని తీసుకొచ్చేస్తా. అక్కే నన్ను ఆటో దింపేసి తీసుకుని వచ్చింది, లేకపోతే ఆటో మీద అంతా తిరుగుదాం అనుకున్నాను. ఆటో బాగుంది కదా, మీకు అందరికీ నచ్చిందా? అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.